అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఇవాళ వీడియో ఏమిటంటే తల్లికి వందనం పైన ఒక కీలక ప్రకటన అయితే వచ్చేసిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు గుడ్ న్యూస్ అయితే ఇచ్చేసిందనమాట మనకి తెలుగుదేశం ప్రభుత్వం అనేది. తల్లికి వందనం పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారన్న విషయం పైన కీలక అప్డేట్ అయితే ఎప్పుడు విడుదల చేస్తామన్న దానిపైన వచ్చేసిందనమాట. దీని గురించి మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. రాష్ట్రంలో పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు కూడా చదువుకు దూరం అవ్వకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పిల్లవాడిని తప్పనిసరిగా స్కూల్కి పంపించాలి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వారు ఇచ్చే ఆర్థిక సహాయం అనమాట. ఈ డబ్బుల్ని మనకి తల్లి యొక్క ఖాతాలో వేయడం జరుగుతుందండి. తల్లి లేని పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వారికి వారి యొక్క సంరక్షకుల ఖాతాలో ఈ డబ్బులు అనేది వేయడం జరుగుతుందన్నమాట. దారిద్ర్యరేఖకు దిగువ ఉన్న కుటుంబాల్లో ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలున్న తల్లులు లేదా సంరక్షకులకి ఈ పథకానికి అర్హులన్నమాట. ఈ పథకానికి సంబంధించి మనకి కుల, మత, ప్రాంతాలతో సంబంధం లేకుండా పిల్లల రెసిడెన్షియల్ పాఠశాలలు, కాలేజీలు, గుర్తింపు పొందిన ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో చదివించడానికి వీలుగా ఆర్థిక సహాయం అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం అండి. ఎవరికైతే అర్హత ఉన్న విద్యార్థులు ఉన్నారో వారందరికీ, వారు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలైనా కానీ ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలైనా కానీ వారందరికీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాకపోతే దీనికి సంబంధించి కొన్ని అర్హతలు అయితే ఉన్నాయండి. ఆ అర్హతలు ఏంటో ఒకసారి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు నెలకి పదివేల రూపాయ పదివేల రూపాయల లోపు మీ ఆదాయం అనేది ఉండాలన్నమాట. అదే పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికైతే పన్నెండు వేల లోపు నెలవారీ ఆదాయం ఉండాలండి. దీంతో పాటుగా మీ యొక్క భూమి ఎవరికైనా రైతులు ఉంటే కనుక వారి యొక్క భూమి మూడు ఎకరాల కంటే తక్కువ మాగాణి లేదా పది ఎకరాల కంటే తక్కువ మెట్ట లేదా రెండు కలిపి గరిష్టంగా పది ఎకరాల లోపు ఉన్న కుటుంబంలోని వారే మాత్రమే దీనికి అర్హులవుతారు. దీంతో పాటుగా తల్లి లేదా లబ్ధిదారులు తెల్ల రేషన్ కార్డు మరియు ప్రభుత్వం జారీ చేసిన ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. మీరు ఎవరి అకౌంట్లో అయితే ఈ డబ్బులు పడాలో తల్లి లేదా గార్డియన్స్ ఉంటారు కదండి, వారికి కంపల్సరీగా రేషన్ కార్డు, దాంతోపాటుగా ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. కుటుంబంలోనూ ఏ వ్యక్తికి కూడా ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదండి. అలాగే మీరు పెన్షన్ తీసుకునే వారై కూడా ఉండకూడదు అనమాట. దీంతో పాటుగా లబ్ధిదారు కుటుంబానికి నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. గడిచిన పన్నెండు నెలల్లో మీ కుటుంబం యొక్క విద్యుత్తు నెలకి పన్నెండు వందల యూనిట్లు మించి ఉండకూడదు అనమాట. దీంతో పాటుగా ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారు ఈ పథకానికి అనర్హులండి. తర్వాత మీ ఆస్తులు విషయానికి వస్తే మున్సిపాలిటీ పరిధిలో వెయ్యి చదరపుల అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నవారు అర్హులనమాట. అంటే ఇది పట్టణ ప్రాంతాల వరకు వర్తిస్తుందండి.
దీంతో పాటుగా పిల్లల యొక్క బర్త్ సర్టిఫికేట్ అలాగే ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. తర్వాత బ్యాంకు వివరాలు, ఎవరైతే ఈ డబ్బులు అకౌంట్లో వేసుకోవాలనుకుంటున్నారో తల్లి లేదా గార్డియన్ అనమాట, వీరి యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ కార్డుతో లింకప్ అయి ఉండాలండి. అది మనకి యాక్టివ్లో ఉండాలన్నమాట. దీంతో పాటుగా విద్యార్థులు డెబ్బై ఐదు పర్సెంట్ వరకు హాజరు ఉండేలాగా చూసుకోవాలి. విద్యార్థులు స్కూల్కి వెళ్లకుండా గైరు హాజరయ్యే విద్యార్థులకు కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఇది మాత్రం పిల్లలు గమనించుకొని ఇది పిల్లల చేతిలోనే ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా పిల్లలు అయితే స్కూల్కి అయితే అటెండ్ అవుతూ ఉండాలన్నమాట. ఈ అర్హతలన్నీ మీకు ఉంటే కనుక తల్లికి వందనం చొప్పున ఈ అర్హతలన్నీ మీకు ఉంటే కనుక తల్లికి వందనం స్కీమ్ కింద ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయలు మీ యొక్క తల్లి లేదా సంరక్షకుల బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క అర్హతలన్నీ తల్లికి వందనం స్కీమ్కి అలాగే స్టూడెంట్ కిట్ పథకాలకు కూడా వర్తిస్తుందన్నమాట. స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. లేని పక్షంలో ఆధార్ కార్డు కోసం నమోదు చేసుకుని ఉండాలని చెప్పి వివరించింది. ఆధార్ కార్డు నెంబర్తో పాటు మీ యొక్క passport size photo, ration card ఉండాలండి పిల్లలకి. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు, స్టూడెంట్ కిట్ పథకంలో విద్యార్థులకు బ్యాగు, బెల్ట్, బూట్లు, సాక్సులు, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్ కూడా ఇస్తున్నట్టు గవర్నమెంట్ అయితే తెలిపిందనమాట. ఆధార్ కార్డు ధృవీకరణ ద్వారా ఈ పథకానికి సంబంధించి ధృవీకరణ ఉంటుంది. కావున తల్లులకు, సంరక్షకులకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డు ద్వారానే మీకు ఫస్ట్ ఎలిజిబిలిటీ అనేది తీస్తారండి. కాబట్టి కంపల్సరీగా ఈ పథకానికి అప్లై చేసుకునే పిల్లలకు అలాగే తల్లులకు కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. గత ప్రభుత్వం ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే పదిహేను వేలు చెల్లిస్తుండగా ప్రస్తుతం ప్రభుత్వం ఈ పథకం కింద ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదిహేను వేలు చెల్లించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ పథకానికి సంబంధించి రాష్ట్రం ఒక కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. గత ప్రభుత్వంలో పదిహేను వేలు ఇచ్చింది కానండి, దాంట్లో రెండు వేలు కోత కోసిందనమాట. ఎందుకంటే పాఠశాల మెయింటెనెన్స్ కింద రెండు వేలు కట్ చేసి పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మొత్తం పదిహేను వేలు కూడా స్టూడెంట్స్కి చెల్లించడం అయితే జరుగుతుందన్నమాట. ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ తల్లికి వందనం కింద అమౌంట్ అనేది తప్పనిసరిగా వస్తుందన్నమాట. ఒకవేళ విద్యార్థికి కనుక ఆధార్ కార్డు లేకపోతే వెంటనే దరఖాస్తు చేసి దరఖాస్తు చేసినటువంటి ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్తో పాటు కింద ఇచ్చిన ఏదో ఒక ప్రూఫ్ని జత చేయాల్సి ఉంటుంది. ఒకవేళ స్టూడెంట్కి ఆధార్ కార్డు లేకపోతే మీరు ఆధార్ కార్డుకి అప్లై చేసిన తర్వాత మీకు ఒక దరఖాస్తు నెంబర్ అనేది వస్తుందండి. ఆ నెంబర్ ఎంటర్ చేసినా సరిపోతుంది. ఎందుకంటే మనకు ఆధార్ కార్డు వెంటనే రాదు కదా. ఆధార్ కార్డు రావడానికి మనకి ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు టైం పడుతుంది కాబట్టి ఈ లోపుగా మీరు అప్లై చేసుకోవాలి. కాబట్టి మీరు దాని యొక్క ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ ఉంటుందండి, దాన్ని జత చేసి దాంతోపాటు రేషన్ కార్డు లే రేషన్ కార్డు, ఆధార్ కార్డు జత చేస్తే సరిపోతుందన్నమాట. వ్యక్తిని గుర్తిస్తూ ఎవరైనా గెజిటెడ్ ఆఫీసర్ లేదా తహసీ తహసీల్దార్ జారీ చేసిన ధ్రువపత్రం అయినా ఉండాలి. మీరు దీంతో పాటు గెజిటెడ్ ఆఫీసర్ దగ్గర సైన్ చేసిన ఫామ్ ఉంటుందండి, సైన్ చేసి ఒక ఫామ్ తెచ్చుకొని దాన్ని కూడా మీరు అటాచ్ చేయాల్సి ఉంటుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ అర్హతలన్నీ మీకు ఉంటే కనుక మనకి డిసెంబర్ నెలలోనే దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. వెంటనే మీరు దరఖాస్తు చేసుకుని అప్లై చేసుకోండి. ఇది మనకి స్కూల్లోనే తీసుకోవడం జరుగుతుంది కాబట్టి స్కూల్లో చెప్పిన తర్వాత మీరు వెంటనే మీ యొక్క తల్లిదండ్రులని రమ్మని చెప్పి వారి యొక్క వాడు ఎటువంటి ప్రూఫ్స్ తీసుకురమ్మంటున్నారో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, నేను పైన పన్నెండు రకాల అర్హతలు చెప్పాను కదండి, వాటన్నిటికి సంబంధించిన ఫామ్స్ అన్నీ తీసుకుని మీరు స్కూల్కి వెళ్తే కనుక స్కూల్లోనే అప్లై చేయడం జరుగుతుంది. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా మీ యొక్క ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలి. ఆధార్ కార్డుకి దాంతోపాటుగా బ్యాంక్ అకౌంట్కి సేమ్ ఒకటే ఫోన్ నెంబర్ ఉండాలన్నమాట. రెండు ఫోన్ నెంబర్ రెండు విడివిడిగా ఉండకూడదు, ఒకటే ఉండాలి. ఇవన్నీ కలిపి మీరు స్కూల్లో ఎప్పుడైతే అప్లై చేసుకోమని మీకు ఆర్డర్స్ వస్తాయో అప్పుడు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ డిసెంబర్లోనే ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందండి. జమ జనవరి నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి చూస్తున్నారు అనమాట, తల్లికి వందనం పథకాన్ని. కాబట్టి స్టూడెంట్స్ అందరూ గమనించండి, ఎవరైతే అర్హత ఉన్నారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చినాక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.